రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో కూడా పునర్విభజన నేపథ్యంలో కూడా ఏదైతే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాజంపేటను కూడా తీసుకెళ్లి కడపలో కలపడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రాజంపేటను కడపలో కలపడంపై రాజంపేటకు సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇటీవల కాలంలో కూడా అన్నమయ్య జిల్లా ఉన్నటువంటి రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, మదనపల్లి ఇవన్నీ కలిసి ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా జిల్లాల పునర్విభజన నేపథ్యంలో కూడా రాజంపేట తీసుకెళ్లి కడపలో కలిపారు. దీని మీద మీరేమంటారు?
గతంలో వైసీపీ ప్రభుత్వం అనాలోచితంగా, అసంబద్ధంగా జిల్లాలో పునర్విభజన చేసి అన్ని ప్రాంతాల వాళ్ళకి అసంతృప్తిని మిగిలేటట్లుగా చేసింది. ఎక్కువ మెజారిటీ ప్రజలు ఆ నిర్ణయం పట్ల అసంతృప్తిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తప్పులను వీలైనంత వరకు సరిచేద్దామని తిరిగి పునర్విభజన చేపట్టిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు నాయకులకుతో సంబంధం లేకుండా ప్రజాభిప్రాయం మెజారిటీ ఏ విధంగా ఉంటే ఆ నియోజకవర్గాలకి అందుబాటులో ఉండే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో రాజంపేట నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క అభిప్రాయం అడిగితే గనక ప్రజలు రాజంపేట జిల్లా కేంద్రం కావాలన్నారు. సెకండ్ చాయిస్గా కడప రాయచోటికి అయితే కనుక 2 కొండలు దాటిపోవాలి, 7 గంటల తర్వాత బస్సులు ఉండవు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అన్నప్పుడు రెండో చాయిస్గా కడప కూడా అడగడం జరిగింది. కాబట్టి మెజారిటీ ప్రజల అంగీకారం ప్రకారం వాళ్ళ అభిమతం కోసం రాజంపేటను కడపలో కలపడం జరిగింది. దీంతో దాదాపు ఒక చిన్న ఆందోళన వైసీపీ వాళ్ళు తిరిగి లేకెత్తిచ్చిన ఆఫీసులు ఎక్కడికో కదిలిపోతాయన్నా కానీ ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగింది. రాజంపేటలో ఉన్నటువంటి ఆఫీసులు ఎక్కడికి వెళ్ళవు, అదే ఆచరణలో జరుగుతుంది. కాబట్టి దాదాపు సంతృప్తిగానే రాజంపేట నియోజకవర్గ ప్రజలు ఈ పునర్విభజన పట్ల ఉన్నారని చెప్తే అనుకోవచ్చు.
అంటే ప్రధానంగా మీరేమో వైసీపీని గత 5 సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు కూడా పునర్విభజన చేసిందని మీరు అంటున్నారు. కేవలం 2 రోజుల కిందట కూడా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా పూర్తిస్థాయిలో కూడా మేము అన్ని మండలాలను అలాగే జిల్లాలు ఏది నియోజకవర్గాలు ఉన్నాయో అన్నీ చూసే మేము విభజన చేశామంటున్నారు. దీన్ని మీద వెంట
అన్నీ చూసి చేశామన్నప్పుడు ఇవాళ ఈ రాజంపేట పార్లమెంట్లో నియోజకవర్గాల ప్రకారం మనం గనక తీసుకుంటే 4 నియోజకవర్గాలు మదనపల్లి కోరుకున్నాయి, ఒక నియోజకవర్గం తిరుపతి కోరుకునింది, ఇంకొక నియోజకవర్గం రాజంపేటను కోరుకునింది. 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల యొక్క ప్రజాభిప్రాయం మెజారిటీ కాబట్టి మా నాయకుడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. అట్లని చెప్పి ఎక్కడైనా ఇబ్బంది పడినటువంటి ప్రాంతాలను అక్కడ జరిగేటటువంటి అభివృద్ధితో మైమరిపించాలన్నటువంటి స్థాయిలో తీసుకున్నాడు. ఇక్కడ ప్రజాభిప్రాయానికి ప్రజల అవసరాలకు పెద్దపీట పడిందే కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులతో సంబంధం లేదు. అటువంటి పడప్పుడు మంత్రి గారికి కూడా ఈ ప్రజాభిప్రాయం ప్రకారమే మంత్రి గారికి వ్యతిరేకంగా కూడా ఈ నిర్ణయం వచ్చినా దాన్ని అభివృద్ధితో మైమరిపించాలని మా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా కట్టుబడి ఉన్నారు. శ్రీకాంత్ రెడ్డి మాటలంతా ప్రాంతీయ తత్వాన్ని లేపడం ఈ శ్రీకాంత్ రెడ్డి వల్లనే అసంబద్ధంగా గతంలో జరిగినటువంటి ఈ విభజన వల్లనే ఇన్ని సమస్యలు వచ్చాయి. దీన్ని చక్కదిద్దినారు అనడం అనేది శ్రీకాంత్ రెడ్డి తట్టుకోలేనటువంటి విషయం.
అంటే గతంలో శ్రీకాంత్ రెడ్డి కూడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే గతంలో ఆయన నేను ఏరికోరి తీసుకొచ్చాను, అన్నమయ్య జిల్లాను రాయచోటి తీసుకొచ్చాను అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అంటే ఆయన అంటే అతని స్వార్థం కోసం ఏమైనా రాయచోటికి తీసుకుపోయినాడేమో కానీ మిగతా జిల్లాలో ఉన్నటువంటి మిగతా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల అభిప్రాయాలు కూడా తీసుకుని ఉంటే బాగుండేది. అలా కాకుండా అసంబద్ధంగా జరిగింది కాబట్టి ఆ తప్పులను ఇప్పుడు కూటమి ప్రభుత్వం సరిచేసింది.
అన్న, ఇప్పుడు రాజంపేటను తీసుకెళ్ళి కడపలో కలిపారు. ఇప్పటికీ కడప జిల్లా అంటే 8 నియోజకవర్గాలు అయ్యాయి. రానున్న రోజుల్లో రాజంపేట వాసులకు అలాగే రాజంపేట ప్రజలు కూడా పూర్తిస్థాయిలో సమాచారం పడినారు. అంటే పార్లమెంటు కేంద్రం ఎక్కడ వస్తుంది ఏంటన్న దానిపైన మీరేం చెప్తారు అసలు?
ఎలక్ట్రోరియల్గా పార్లమెంటు సంబంధించినటువంటి ఓట్లు మేము రాజంపేట పార్లమెంటుకే వేస్తాం. ఎలక్ట్రోరియల్గా ఉన్నటువంటిదంతా కూడా పార్లమెంటు వ్యాప్తంగా రాజంపేటలోనే జరుగుతూ ఉంటూ ఉంది. కేవలం అడ్మినిస్ట్రేషన్ అంటే కలెక్టర్ ఆఫీసులు, తర్వాత ఈ వ్యక్తిగత అవసరాలకి, ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రభుత్వ వ్యవహారాలు మాత్రమే కడప జిల్లా కేంద్రంగా జరుగుతాయి. దీంతో కడప అందరికీ కూడా గతం నుంచి అనువైనటువంటి ప్రదేశం, ఆ సంస్కృతిలో భాగమైనటువంటి ప్రదేశం కాబట్టి కడపకు వెళ్ళడాన్ని అందరూ స్వాగతిస్తున్నారే తప్ప ఏ ఒక్కరూ వ్యతిరేకించడం లేదు.
అన్న, ఇటీవల కాలంలో కొంతమంది మీ రాజంపేట నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు కూడా జగన్మోహన్ రాజు అవినీతికి పాల్పడుతున్నారు, అవినీతికి పెద్ద ఎత్తున నిలువు అని చెప్తున్నారు. దీని మీద మీరేమంటారు?
<laughs> అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ వాళ్ళు. ఒకటే అడుగుతున్నాం, ఏదైనా ఉంటే ఆధారాలతో సహా రండి. ఊరికే ఆరోపణలు చేసి మేమంతా గుడ్డోళ్ల రాజ్యంలో ఉన్నాం, కళ్ళు ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు వస్తే వాళ్ళని కూడా గుడ్డోళ్ళని చేస్తాము అన్నటువంటి సాంప్రదాయబద్ధంగా వాళ్ళు నోరెత్తి కొట్టుకున్నా కానీ నమ్మేటటువంటి ప్రజలు ఎవరూ లేరు. ఇటువంటి ఆరోపణలకు విలువైనటువంటిది కాదు. దయచేసి వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు చేసినటువంటి భూ కబ్జాలు, అవినీతిని అర పైసాతో సహా లాక్కొచ్చి మళ్ళీ తిరిగి ప్రజలకు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
అంటే ఇటీవల కాలంలో మంత్రి సవిత కూడా మిమ్మల్ని మాట్లాడడం జరిగింది, జిల్లా రాయంపేట కలపడం జరిగింది, మీతో మాట్లాడడం జరిగింది, ఏమైంది?
మనము ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. అభివృద్ధి చర్యల్లో మనం భాగస్వామ్యం అవుదాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్నీ ఉన్నాయి. మీరు నియోజకవర్గ స్థాయిలో ఎక్కడైనా కానీ ఆ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరకపోయినా స్థానికంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక అవన్నీ మా దృష్టికి తీసుకురండి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం, కలిసి అభివృద్ధి చేద్దామని చెప్పి వారు ఆహ్వానించడం జరిగింది.
ఓకే, thank you అండి. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే రాజంపేట తీసుకెళ్లి కడపలో కలపడంపై అయితే కనుక పూర్తిస్థాయిలో జగన్మోహన్ రాజు గారు అయితే హర్షం చేస్తున్న వ్యక్తి అయితే ఉంది. అయితే పూర్తిస్థాయిలో కూడా తన మీద చేసినటువంటి ఆరోపణలు దానిలో ఏది నిజ నిజాలు ఉంటే కనుక పూర్తిస్థాయిలో బయట పెట్టాలని చెప్పి ఆయన కూడా సవాల్ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటీవల కాలంలో సవితని కలిశారు. సవితని కలిసిన తర్వాత కూడా పూర్తిస్థాయిలో కూడా ఆమె దృష్టికి తీసుకెళ్లి పూర్తిస్థాయిలో రాజంపేటకు సంబంధించినటువంటి కడపలో కలపడంపై హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఇక్కడ ఉందని నెలకొందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 news, Kadapa.